Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ముందుగా నేను ఒక ఐరన్ కడాయి తీసుకొని వేడి పెట్టాను. ఇక్కడ సాల్ట్ తీసుకుంటున్నానండి, నార్మల్ ఫ్రీ ఫ్లోయింగ్ సాల్ట్ అనమాట. రాక్ సాల్ట్ మాత్రం తీసుకోకండి. ఇక్కడ ఇలా చూపిస్తున్న విధంగా ఫ్రీ ఫ్లోయింగ్ సాల్ట్ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ వేడెక్కిన ప్యాన్లో ఈ సాల్ట్ వేసుకొని చక్కగా ఫ్రై చేయాలండి. బాగా వేడెక్కాలి సాల్ట్ అనేది, అప్పుడే మనకు ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇక్కడ నేను రీయూజ్ చేసిన సాల్ట్ కూడా ఒక బాక్స్లో చూపిస్తున్నాను. ఈ సాల్ట్ని మనము మల్టిపుల్ టైమ్స్ యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను onion rings, store bought onion rings అంటే వడియాలు లాంటివండి. ఇక్కడ మనకు అన్ని షాప్స్లోనూ అవైలబుల్గా ఉంటాయి. ఈ స్నాక్ చాలా చాలా క్విక్గా చేసేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏమైనా తినాలనిపిస్తే ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఇక్కడ సాల్ట్ బాగా వేడెక్కుతోంది. బాగా వేడి పడితేనే మనకు ఈవెన్ ఫ్రైయింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మనము ఈ ఆనియన్ రింగ్స్ని ప్యాకెట్ కట్ చేసి ఒక బౌల్లో వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఈ సాల్ట్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఫ్రై చేస్తూ ఉంటే ఒక మ్యాజిక్ లాగా అవి ఆయిల్లో వేస్తే ఎలా మనకు సైజ్ బాగా పెరిగి బాగా ఓపెన్ అవుతాయో అలాగే మనకు సాల్ట్లో వేసి ఫ్రై చేస్తే కూడా అదే ఎఫెక్ట్ ఉంటుంది, అంతే క్రిస్పీనెస్ ఉంటుందండి. తప్పకుండా మీరు ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు చక్కగా దీన్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట, ఎయిర్ టైట్ జార్లో పెట్టుకొని. ఇక్కడ డీప్ ఫ్రైకి మనము యూస్ చేస్తాం కదండి జాలి గరిట, దాన్ని తీసుకొని ఈ సాల్ట్ మొత్తము దాంతో ఫిల్టర్ అయినట్టుగా చక్కగా వచ్చేస్తుందండి. ఆనియన్ రింగ్స్ మాత్రం ఒక బౌల్లో వేసుకొని సాల్ట్ కిందకు వచ్చేస్తుంది కలెక్ట్ అయ్యి. సో ఇలాగే మనము ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ బ్యాచెస్లో మనము ఇలా ఫ్రై చేసుకొని అన్నీ ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకోవాలండి, సాల్ట్ రాకుండా. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక బౌల్లో కలెక్ట్ చేశాను. ఇదే విధంగా నేను సెకండ్ బ్యాచ్ని కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, మర్చిపోకూడదు. చక్కగా కలుపుతూనే ఉండాలి. అన్ని వైపులా ఆ వేడెక్కిన సాల్ట్ అనేది వీటికి తగలాలండి. అప్పుడే మనకు ఈవెన్ ఫ్రైయింగ్ జరుగుతుంది, లేకపోతే అక్కడక్కడ గట్టిగా ఉండిపోతాయి, క్రిస్పీగా రావన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చక్కగా ఇలా కలెక్ట్ చేసేసుకోవాలి.
ఇలాగే నేను అన్నీ తయారు చేసేసానండి. చూస్తున్నారు కదా, నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాక్ని మొత్తం ఇలా ఆనియన్ రింగ్స్ ఒకేసారి వేయించి పెట్టేసుకుంటే ఎయిర్ టైట్ జార్లో మనం ఫిఫ్టీన్ డేస్ వరకు ఎంజాయ్ చేయొచ్చండి. మనం ఇక్కడ చిల్లీ పౌడర్ మాత్రమే అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకు మ్యాగీకైనా ఇప్పీ నూడిల్స్కైనా వాళ్ళు ఒక మసాలా మిక్స్ ఇస్తారు కదండి, ఆ మసాలా పౌడర్ అయినా వాడుకోవచ్చు. లేదంటే చాట్ మసాలా అయినా వాడుకోవచ్చు అండి. ఇక్కడ వుడ్ ప్రెస్డ్ గ్రౌండ్నట్ ఆయిల్ కూడా యూజ్ చేస్తున్నాను. ఒక్క స్పూన్ యూజ్ చేస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనకు ఆ మసాలా ఆనియన్ రింగ్స్కి కోట్ అవ్వడానికి మాత్రమే యూజ్ చేస్తున్నాము. ఇది చాలామంది డీప్ ఫ్రై చేస్తుంటారు. మనం ఇక్కడ డీప్ ఫ్రై చేయకుండా చాలా హెల్దియర్ వర్షన్ చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ఇక్కడ నేను మసాలా మిక్స్ ప్యాకెట్ కట్ చేసి వేసానండి. ఇప్పుడు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను మసాలా మిక్స్ మాత్రమే యూస్ చేస్తే ఆ స్పైసీనెస్ అనేది సరిపోదు కాబట్టి నేను ఒక హాఫ్ స్పూన్ కారపొడి కూడా యూస్ చేస్తున్నానండి. మనం ఇక్కడ ఎంత స్పైసీగా తింటామనే దాన్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సాల్ట్ మాత్రం ఎటువంటి పరిస్థితిలో వేయకండి, ఎందుకంటే వాళ్ళు వడియాలు చేసేటప్పుడే వాళ్ళు సాల్ట్ యాడ్ చేస్తారు కాబట్టి మనం ఇంకా సాల్ట్ వేయాల్సిన అవసరం అయితే ఉండదు. చూసారు కదండి, చక్కగా స్పైసీ ఆనియన్ రింగ్స్ రెడీ అయిపోయాయి. ఫిఫ్టీన్ డేస్ వరకు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మనకు వేపుళ్ళు చేసే టైం లేకపోతే మనం పప్పుతో అయినా సాంబార్తో అయినా ఎటువంటి పప్పులున్నా కూడా మనము ఇది సైడ్ లాగా పెట్టుకొని నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. టైంపాస్ స్నాక్ లాగా తినచ్చు. మనము ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా ఇది ఎయిర్ టైట్ జార్లో వేసుకొని వెళ్తే మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మా ఇంట్లో ఇది అందరి ఫేవరెట్ స్నాక్ అండి. నేను రెగ్యులర్గా చేస్తుంటాను. ఇంకా మీ ఇంట్లో కూడా అందరికీ ఫేవరెట్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ హెల్దియర్ వర్షన్ని. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.